హాయ్ అండి, టమాటా పచ్చడి పెట్టుకుందామని చెప్పేసి 10 కేజీలు టమాటాలు అయితే తెప్పించాను. మా ఆయనకి 10 కేజీలు తెమ్మని చెప్తే తెచ్చారనమాట. ఇప్పుడు నేను ఏ విధంగా టమాటా పచ్చడి పెట్టుకుంటానో ఆ విధంగా కానీ చేసుకున్నట్లయితే మనకి సంవత్సరం మొత్తం చాలా ఫ్రెష్గా పాడవకుండా రెడ్గా తినడానికి కూడా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. మనం చాలా వరకు పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు వేగంగా పాడైపోవడం లేదా బూజు పట్టేయడం, టేస్ట్ ఏమో మారిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో ఆ విధంగా కానీ చేసుకున్నట్లయితే అస్సలు టేస్ట్ మారమన్నా మారదు, సంవత్సరం మొత్తం కూడా చాలా ఫ్రెష్గా నిల్వ ఉంటుంది అనమాట. దానికోసం అయితే ఇదిగో టమాటాలు అయితే తెప్పించేసాను. ఇవి 5 కేజీలు, ఇవి 5 కేజీలు, మొత్తం 10 కేజీలు తెప్పించాను. ఈ 10 కేజీలు ఆ ప్రాసెస్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మనం పచ్చడి ప్రిపేర్ చేసుకొని నిల్వ చేసుకోవాలనేది చూపిస్తాను. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి చాలు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా, పదండి. మనం ముందుగా ఏం చేయాలంటే ఈ టమాటాలని శుభ్రంగా వాటర్లో వేసి కడిగేసుకొని ఒక క్లాత్ పైన ఆరేసేసి, అంటే వాటర్ లేకుండా ఆరేసుకోవాలన్నమాట. ముందు మనం కడిగేసి పెట్టుకుందాం. చూసారా, టమాటాలన్నీ ఒకే రకంగా రెడ్గా ఉన్నాయన్నమాట. ఎక్కడ అంటే కొంచెం పచ్చికాయలు లేకుండా అన్నీ కూడా ఇలా బాగా పండ్లులాగా ముగ్గుని మనం చూసి తెచ్చుకోవాలన్నమాట. టమాటాలు తెచ్చుకున్నప్పుడు ఇలా మనకి అన్ని పండ్లులా ఉంటే పచ్చడి బాగా రెడ్గా వచ్చి చాలా టేస్టీగా అయితే ఉంటుంది, అలాగే కలర్ఫుల్గా కూడా ఉంటుంది అనమాట. చూసారు కదా, టమాటాలు అయితే ఈ విధంగా ఉండేటట్లు మనం చూసుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఇలాంటి పాత్రలో నీళ్ళు తీసుకొని మనం, మీకు టబ్ ఉంటే టబ్లో, బకెట్లు ఉంటే బకెట్, ఎలా ఉంటే అలా. నాకైతే ఈ టమాటాలు మొత్తం ఇందులో వేసేసుకొని ఒక్కొక్కటిగా కడిగేసుకోవాలన్నమాట శుభ్రంగా. మనకి ఎక్కడైనా టమాటాలకి డ్యామేజ్లు అవి ఉన్నాయో లేదో చూసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే డ్యామేజ్లు ఉన్నా లేకపోతే కొంచెం పాడైన పచ్చడి వేగంగా ఇది అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ఇదిగో చూసారా, దీనికి ఒక హోల్ ఉంది, డ్యామేజ్ ఉంది. ఇలాంటివన్నీ మనం పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. మనం సంవత్సరం మొత్తం నిల్వ ఉండేలా పెట్టుకుంటున్నాం కాబట్టి అలాంటి చిన్న చిన్న ఏమైనా ఉన్నా ఖచ్చితంగా తీసేసుకోవాలి. టమాటాలకి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం ఏరి కోరి చూసుకునే తెచ్చుకోవాలన్నమాట. పచ్చడికి మాత్రం, మిగిలిన వాటికి ఎలా ఉన్నా పర్వాలేదు కానీ పచ్చడి విషయంలో మాత్రం చాలా జాగ్రత్త తీసుకోవాలి టమాటాల విషయంలో. సో మనం ఇలా కడిగేసుకొని ఒక కాటన్ క్లాత్ లో వేసుకుందాం, ఎందుకంటే వాటర్ అంతా మొత్తం పీల్చేసుకొని శుభ్రంగా ఆరిపోతాయి కదా, అందుకని చెప్పేసి. శుభ్రంగా ఇలా కడిగేసుకుని మనం ఒక దాంట్లో తీసుకొని ఇవి తీసుకెళ్ళి ఒక కాటన్ క్లాత్ లో వేసేద్దాం.
ఇలా వాటర్లో టమాటాలు వేసుకుని మొత్తం టమాటాలన్నీ శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే ఈ టమాటాల పైన పండించేటప్పుడు ఏవో ఒక మందులు, కెమికల్స్ జల్లే ఉంటారు. వాటి వలన పచ్చడి పాడయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట వాటర్లో వేసుకొని టమాటాలన్నీ కూడా. మధ్య మధ్యలో మనకి డ్యామేజ్లు ఏమైనా ఉంటే చూసుకొని తీసేసుకోవచ్చు. ఈ విధంగా టమాటాలన్నీ కడిగేసుకొని ఒక క్లాత్ మీద పరుచుకుంటే కాసేపటికి వాటర్ అంతా పీల్చేసుకొని మనకి టమాటాలు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అప్పుడు టమాటాలకు ఉన్న చెత్త అంతా పోయి మనకి క్లీన్ అవుతాయి కాబట్టి ఇక తర్వాత ప్రాసెస్ మనం స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. టమాటాలన్నీ శుభ్రంగా ఆరిపోయాయి అనమాట. మొత్తం అన్ని కూడా తడి లేకుండా పొడి పొడిగా ఆరిపోయాయి. ఇదిగో చూసారా, ఇలా ఆరిన తర్వాత మనం వీటిని కట్ చేసుకొని ఎందులోనైనా ఒక 3 డేస్ నిల్వ చేసుకోవాలన్నమాట. అంటే కట్ చేసిన మూడో రోజు వరకు, ఈ రోజు కట్ చేసాం అనుకోండి, ఈ రోజు, రేపు, ఎల్లుండు, ఈ 3 రోజులు పెట్టుకొని ఎల్లుండు ఏం చేయాలనేది ఎల్లుండి చూద్దాం. ప్రజెంట్ అయితే ఇవన్నీ కట్ చేసుకొని నేనైతే ఇదిగో దీంట్లో వేసుకొని నిల్వ చేద్దాం అనుకుంటున్నాను ఈ 3 రోజులును. స్టీల్వి, సిల్వర్వి వాటిలో వేసుకుంటే మనం ఇందులో ఉప్పు వేయాల్సి వస్తుంది కాబట్టి ఆ ఉప్పుకి ఆ గిన్నెలు పాడయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఈ ప్లాస్టిక్ దాంట్లో అయితే వేసుకుంటున్నాను. మీకైతే మీకు ఎందులో నచ్చితే అందులో వేసుకోవచ్చు, కాకపోతే గిన్నెలు పాడవుతాయి అని చెప్పేసి నేను ఇలా ప్లాస్టిక్ దాంట్లో వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం కట్ చేసుకొని అందులో వేసుకుందాం.
కత్తిపేట చూసారా, ఈ కత్తిపేట మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఇలాంటివి పెద్ద పెద్దవి ఏమైనా ఎక్కువ కట్ చేయాల్సి వచ్చినప్పుడు మనం నించొని కట్ చేయడం కష్టం కదా, అందుకని చెప్పేసి నేను ఈ కత్తిపీట తెచ్చుకున్నాను అనమాట. పెద్ద పెద్దవి ఏమైనా కట్ చేయాల్సి వచ్చినప్పుడు కట్ చేసుకోవడానికి. ఇప్పుడు నాకు ఇది బాగా ఉపయోగపడింది.
మరీ చిన్న ముక్కలు కట్ చేయవలసిన అవసరం లేదు, కొంచెం కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. మనం కట్ చేసుకునేటప్పుడు టమాటాల్లో ఏమైనా పుచ్చులు ఏమైనా ఉన్నాయి కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే
చాన్నాళ్ళు నిలవ ఉండే పచ్చడి కదా, చూసారా అక్కడక్కడ ఇలా ఉన్నాయి కదా, ఇవి కూడా మనం పడేయాలన్నమాట, అందులో వేయకుండా. అలాంటివి ఉన్నా కూడా పచ్చడి వేగంగా పడేది ఉంటుంది.
ఈ కట్ చేసుకున్న ముక్కలు ఇలా బిందులోకి మనం వేసేసుకోవాలన్నమాట.
ఈ 10 కేజీల ముక్కలకిన ఇదిగో ఈ మాత్రం చింతపండు అయితే మనకి పడుతుంది అనమాట. అర కేజీ దాకా పడుతుంది. ఈ చింతపండుని మనం ఇందులో ఈ విధంగా అయితే వేసుకోవాలి. మొత్తం విప్పి విప్పి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక హాఫ్ కేజీ కల్లుప్పు వేయాలన్నమాట. ఇలా కల్లుప్పు మనకి ఇందులోనే వేసేసుకోవాలి. ఉప్పు మీకు చూసుకొని వేసుకోండి, సరిపోకపోతే తర్వాతనే వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం కొంచెం బాగుండదు అనమాట. కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకొని తర్వాత మిగిలింది వేసుకోవచ్చు. దీన్ని మనం ఇప్పుడు శుభ్రంగా కలుపుదాం. ఈ సాల్ట్, చింతపండు అన్ని ఈ టమాటా ముక్కల్లో కట్ చేసిన టమాటా ముక్కల్లో వేసుకొని ఇలా పొడిగడ్డ గంట తీసుకుని దీన్ని మనం శుభ్రంగా కలిపి పెట్టుకుందాం. ఇలా అంతా మొత్తం అంటే ఈ సాల్ట్, చింతపండు, టమాటా ముక్కలు అంతా మిక్స్ అయ్యేదాకా శుభ్రంగా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా శుభ్రంగా కలిపి పెట్టుకోవాలన్నమాట. కలిపి పెట్టేసుకున్న తర్వాత దీనికి మనం ఒక మూత పెట్టుకోవాలి. ఈ ముక్కలు ఎక్కడ బయటికి కనబడకుండా ఇలా మనం మూత పెట్టుకొని శుభ్రంగా కవర్ చేసి పెట్టుకోవాలన్నమాట. నిన్న మధ్యాహ్నం టమాటా ముక్కలు కట్ చేసి వాటిలో చింతపండు, ఉప్పు వేసి ఈ ప్లాస్టిక్ బిన్లో అయితే ఊరేసుకున్నాను కదా. అంటే 24 అవర్స్ గడిచిన తర్వాత, అంటే నేను ఏ టైంకి అయితే కట్ చేసి పెట్టామో మళ్ళీ ఈరోజు అదే టైంకి ఒకసారి మనం గరిటతో శుభ్రంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి రేపటి వరకు ఇలానే పెట్టేయాలన్నమాట. ఇక ఈరోజు కలుపుదాం అని చెప్పేసి మళ్ళీ మూత తీసి కలుపుతున్నాను. ఇదిగో చూసారు కదా, ముక్కలు ఈ విధంగా అయితే అయ్యాయి. ఇప్పుడు మనం కలిపేసుకొని రేపటి దాకా ఇలాగే పెట్టుకొని వీటిని రేపు మిక్సీకి వేసుకుందాం. ఇదిగో ఈ విధంగా అయితే శుభ్రంగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. వీటిని ఇదిగో ఈ విధంగా మూత పెట్టుకొని మళ్ళీ రేపటి వరకు ఇలానే పెట్టేసి రేపు వీటిని వాటర్ వేరేగా ముక్కలు వేరేగా వేరు చేసుకొని మనకి మిక్సీని ఆడుకొని ఎలా ఎండబెట్టాలి ఏంటి అనేది రేపు చూద్దాం. టమాటా నిలవ పచ్చడి ప్రిపేర్ చేయడానికి అంటే నిన్న కాక మొన్న 3 డేస్ బ్యాక్ ముక్కలు అయితే కట్ చేసి ఊరేసుకున్నాము. నిన్న కలిపి మళ్ళీ ఒకసారి పెట్టుకున్నాము. ఈరోజు థర్డ్ డే కదా, ఈరోజు ఏం చేయాలనేది చూద్దాం రండి. ఇదిగో ఈ రోజుకైతే తీసాను మళ్ళీ. ఇక వీటిని మనం వాటర్ వేరేగా ముక్కలు వేరేగా సెపరేట్ చేసుకొని ఆ ముక్కల్ని మిక్సీ పట్టుకుందాం. ఇదిగో మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఇందులోకి మనం టమాటా ముక్కల్ని తీసుకుందాం. ఇలా చేత్తోని పిండేసి తీసుకోవచ్చు, ఇలా శుభ్రంగా వాటర్ పిండేసి తీసుకోవచ్చు, ఏం కాదు.
ఇదిగో చూసారు కదా, ఈ విధంగా మనకి మెత్తగా ఇలా ఆడుకోవాలన్నమాట. మొత్తం అంతా ఇలా మెత్తగా అయిపోయేలాగా మనం టమాటా ముక్కలన్నీ ఆడిపెట్టుకోవాలి.
టమాటా ముక్కలన్నీ తీసేసి మొత్తం అంతా పేస్ట్ ఆడి పెట్టుకున్నాను అనమాట. ఇదిగో ఈ విధంగా అయితే పేస్ట్ ఆడి పెట్టుకున్నాను. దీన్ని మనం టెర్రస్ పైనకి వెళ్ళి ఒక ఎండే వరకు, అంటే ఒక 4 రోజులు పట్టినా 5 రోజులు పట్టినా ఎండే వరకు ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఎండబెట్టుకుందాము. ఇందులోంచి సెపరేట్ చేసిన వాటర్ కూడా ఆ పేస్ట్ ఆడిన తర్వాత ఈ పేస్ట్లోనే మళ్ళీ ఆ వాటర్ని కలిపేసాను అనమాట. దీన్ని ప్లేట్లలోకి పరిచేసి ఎండబెట్టుకుందాం. పచ్చడి ఎండబెట్టడానికి అయితే మేడ వైపు తీసుకొని వచ్చేసాను. ఇప్పుడు ప్లేట్లో సర్ది పెట్టేసుకుందాం. చూసారా ఎంత రెడ్గా కనిపిస్తుందో. ఇదిగో చూసారు కదా, మనం మిక్సీని పట్టుకున్న పేస్ట్ మొత్తం టమాటా పేస్ట్ అంతా ఇలా గిన్నెలో అయితే సర్ది పెట్టుకున్నాను. ఇది ఎండడానికి 4-5 రోజులు టైం పడుతుంది అనమాట. అంతవరకు మనం ప్రతిసారి వచ్చి కలుపుతూ ఉండాలి. ఈ రోజు ప్రాసెస్ అయితే పూర్తి అయిపోయింది. ఇక నెక్స్ట్ ఏంటో చూద్దాం.
ఇదిగో చూసారు కదా, ఎండబెట్టేసాను మేడ మీదకి తీసుకొచ్చి. అంతవరకు ఇందులో డస్ట్ పడకుండా, కాకులు అవి ఏమీ రాకుండా మనం కావాలంటే నెట్ వేసుకోవచ్చు. ఇక్కడికైతే డస్ట్ అది రాదు, అలాగే కాకులు కూడా రావు. అదిగో అక్కడైతే పెట్టేశాను. ఆ ఎదురుగా స్వామివారు ఉన్నారు కదా, ఏడుకొండల వాడు, ఆయనకు అప్పచెప్పాను అనమాట జాగ్రత్తగా చూసుకోమని. నెక్స్ట్ ప్రాసెస్ తర్వాత చూద్దాం.
టమాటా నిలవ పచ్చడి చేయడానికి నిన్న మిక్సీని పేస్ట్ ఆడేసి ఎండలో అయితే పెట్టాం కదా. ఈరోజు డే సెకండ్. ఇదిగో ఇలా మళ్ళీ నైట్ కిందకి దించేసాను, మంచు పడితే బాగోదని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ ఎండలో పెట్టాను అనమాట. ఈరోజు సెకండ్ రోజు. నిన్న కొంచెం పర్వాలేదు, ఒక మాదిరిగా వాటర్ అంతా చిక్కబడింది. ఈ రోజుకి ఎలా ఉంటుందో ఇక సాయంత్రం చూడాలి. ఇలా కలిపేసి అయితే మొత్తం మళ్ళీ ప్లేట్లో సర్దేసి పెట్టాను. ఇక మళ్ళీ డే థర్డ్ అంటే రేపు చూద్దాం ఎలా ఉందో, ఓకేనా?
నిలవ పచ్చడి పెట్టడానికి టమాటా పేస్ట్ ఆడి ఎండబెట్టడం ఇది మూడో రోజు అనమాట. ఇదిగో మూడో రోజుకైతే ఈ విధంగా ఎండింది, చూద్దాం రండి. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా మనకి గట్టిపడతా వస్తుంది అనమాట రోజు రోజు. ఇది ఇంకో 2 డేస్ ఎండితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇది థర్డ్ డే కదా, థర్డ్ డేకి అయితే ఈ విధంగా వచ్చింది. టమాటా నిల్వ పచ్చడి పెట్టడం కోసం టమాటా ముక్కలు ఊరేసి దాన్ని పేస్ట్ చేసి ఎండలో పెడుతున్నాం కదా, అలా పెట్టే ప్రాసెస్లో ఇది ఫోర్త్ డే అనమాట. ఫోర్త్ డేకి ఏ విధంగా వచ్చింది అనేది చూద్దాం. చూసారు కదా, 3 రోజులు పూర్తిగా ఎండింది అనమాట టమాటా పేస్ట్. ఇది నాలుగో రోజు ఎండలో పెట్టడం. నాలుగో రోజు అయ్యేసరికి ఇలా మనకి దగ్గరగా అయిపోయింది. ఈ రోజంతా ఎండితే మనం రేపు మధ్యాహ్నం దాకా కూడా ఎండలో పెట్టుకొని రేపు మధ్యాహ్నం హ్యాపీగా పోపు కలిపేసుకోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మనం క్వాలిటీ టమాటాలు తీసుకుంటే మనకి పచ్చడి ఎన్నిసార్లు ఎండలో పెట్టినా కూడా కలర్ అనేది మారదనమాట. చూసారు కదా. ఓకే, మరి ఈ నాలుగో రోజు అయితే పచ్చడి పరిస్థితి ఇలా ఉంది. నెక్స్ట్ ఏంటనేది తర్వాత చూద్దాం. నిల్వ పచ్చడి పెట్టుకునే ప్రాసెస్లో ఇది ఐదో రోజు అనమాట ఎండలో పెట్టడం. ఐదో రోజుకి ఏ విధంగా ఎండిందో చూద్దాం రండి. ఇదిగో చూసారు కదా, 4 రోజులు పూర్తిగా ఎండి ఇది ఐదో రోజు. ఐదో రోజు కూడా ఎండలో పెట్టాను. ఈ రోజు సాయంత్రం దాకా ఎండిపోతే సరిపోతుంది అనమాట. ఇప్పటికే బాగా ఎండిపోయింది. ఇంకా ఎక్కడైనా వాటర్ ఉంటే సాయంత్రానికి మొత్తం ఇంకిపోతుంది అనమాట. సాయంత్రం మనం ఎండలో ఎండబెట్టుకున్న ఎండుమిర్చి పొడి చేసేసుకొని, అలాగే వెల్లుల్లి ఆ పొరలు తీసేసి అవి ఇవి అన్ని వేసుకొని పోపు వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. ఇక సాయంత్రం దాకా ఎండిన తర్వాత పోపు ఎలా వేయాలనేది ఇక సాయంత్రం చూద్దాం. ఓకే, మరి ఇది ఫిఫ్త్ డే ఎలా అయితే వచ్చింది పచ్చడి. టమాటా పచ్చడిలో మనకి కారం కలపాల్సి వస్తుంది అనమాట. ఆ టమాటా పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండి టేస్టీగా ఉండాలంటే ఇలా మిరపకాయలు తెచ్చుకొని ఈ కాడలు తీసేసి మనకి శుభ్రంగా ఎండబెట్టుకొని ఇంట్లోనే పొడి చేసుకొని కలుపుకుంటే బాగుంటది. కొన్ని రకాల ఆవకాయ కారాలు కూడా ఉంటాయి, మీరు కావాలంటే అవి కూడా కలుపుకోవచ్చు. కానీ నాకైతే ఇలా నచ్చుతుందని నేను ఇలా చేస్తున్నాను. ఇంకా టమాటా పచ్చడిలో వెల్లుల్లి కూడా మనం కలపాల్సి వస్తుంది అనమాట. ఈ వెల్లుల్లి మనం తెచ్చుకొని ఇలా విడివిడిగా చేసుకుని ఎండలో పెట్టుకొని వీటి పై పొర తీసేసి ఆ పచ్చడిలో వేసుకున్నట్టయితే మనకి అవి కూడా ఆ పచ్చడితో పాటు ఊరిపోయి టేస్టీగా ఉంటాయి. ఇవి కూడా ఎండలో పెడదామని ఇలా చేసి పెట్టుకున్నాను. ఇదన్నమాట ఈ రోజు ప్రాసెస్. ఇది డే 5 అన్నమాట. ఈ డే 5 ప్రాసెస్. ఇది పచ్చడి అయితే ఎండిపోయింది. ఇక వీటిని కూడా రెడీ చేసి పెట్టుకుంటే కలిపేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటో చూద్దాం. ఎండుమిర్చి కాడలన్నీ తీసేసి ఇదిగో ఈ విధంగా ఎండలో అయితే ఎండబెట్టుకున్నాను. అలాగే వెల్లుల్లి కూడా ఎండలో పెట్టుకున్నాను అనమాట. బాగా ఎండితే పచ్చడికి బాగుంటాయి. సరే, స్వామివారు ఎంత బాగా కనిపిస్తున్నారో ఆ ఏడుకొండల వాడి దయ వల్ల. ఈ రోజు పచ్చడి పెట్టి ఐదో రోజు అనమాట. బాగా ఎండిపోయింది చక్కగా. ఇక కిందకి తీసుకెళ్లి హ్యాపీగా ఇంకా కలిపేసుకోవడమేనమాట. చూసారా, ఈ విధంగా అయితే మనకి పచ్చడి ఎండాలన్నమాట. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకి ఎండిపోయినట్టే. ఇది కిందకి తీసుకెళ్ళి ఇక కలిపేసుకోవచ్చు అనమాట. మేడపైన పచ్చడి ఎండబెట్టిన ఫస్ట్ రోజున స్వామివారికి అప్పచెప్పాను, నీదే భారం అని చెప్పేసి. శుభ్రంగా ఎండిపోయేదాకా ఉంచి నా చేతికి అప్పగించారు. ఇక పచ్చడి కలిపేసుకోవడమే వెళ్ళి.
5 రోజులు టమాటా పచ్చడి ఎండబెడితే 3 ప్లేట్లతో పెద్ద ప్లేట్లతో ఎండబెడితే ఇది అయిందనమాట. ఇక ఇప్పుడు దీన్ని మనం పోపు కలుపుకుందాం. టమాటా పచ్చడిలోని కలపడానికి పొడి ఇదిగో మిరపకాయలు ఎండబెట్టి పెట్టుకున్నాను, వీటిని పొడి చేసుకుంటున్నాను అనమాట. ఇదిగో చూసారు కదా, కారం అయితే ఈ విధంగా మనం ఆడి పెట్టుకోవాలన్నమాట. మరీ అంత మెత్తగా ఆడేయాల్సిన అవసరం లేదు, ఇలా ఆడుకుంటే మనకి కారం సరిపోతుంది అనమాట. అదే మిక్సీ గిన్నెలో కొంచెం ఆవాలు కూడా పొడి చేసుకోవాలి. టమాటా పచ్చడిలో వేయడానికి వెల్లుల్లి సగం ఇలా పెట్టుకోవాలి ఒలవకుండా, ఇలా రేకులుగా తీసేసి, ఇంకో కొంచెం ఏమో ఇలా ఒలిచి పెట్టుకోవాలన్నమాట. ఇలా ఒలిచి పెట్టుకుని వేస్తే మనకి బాగా ఊరి టేస్ట్ బాగుంటాయి అనమాట. ఇవి మనం దంచేసుకోవాలి, ఇవి అలానే వేసేసుకోవాలి. నేనైతే ఈ విధంగా చేసి పెట్టుకున్నాను. ఆవాలు ఇదిగో ఈ విధంగా కచ్చాపచ్చాగా మనకి పొడి ఆడి పెట్టుకోవాలన్నమాట. మెంతులు అయితే మెంతుల పాలంగానే వేసేయాలి, దాన్ని పొడి ఆడవలసిన అవసరం లేదు. కొంతమంది పొడి ఆడి వేసుకుంటారనమాట. అలా పొడి ఆడి వేయటం వలన కొంచెం వేగంగా జిగురుగా పచ్చడి అంటుకునేలాగా అనిపిస్తుంది అనమాట. అందుకని మెంతులు మెంతుల పాలంగా వేసుకుంటే బాగుంటుంది. ఇగో చూసారు కదా, ఈ మాత్రం మెంతులు అయితే మనకి 10 కేజీల టమాటాలు పేస్ట్ ఆడిన పచ్చడికి అయితే మనకి ఇవి సరిపోతాయి అన్నమాట. ఇదిగో చూసారు కదా, ఇవన్నీ మనకి పచ్చడికి అవసరమయ్యే అన్ని కూడా ఇక్కడ పెట్టాను అనమాట. ఇవి ఆల్రెడీ చెప్పాను కదా, ఒలిచిన వెల్లుల్లి, సగం సగం దంచిన వెల్లుల్లి, మెంతులు, మిరపకాయలు ఆడుకున్న పొడి, ఇది ఆవాల పొడి, ఇవి వచ్చేసి ఎండుమిర్చి అనమాట. ఆయిల్లో వేయించుకొని చక్కగా మనకి పచ్చడిలో ఊరేసుకుంటే మనకి అప్పుడప్పుడు నంచుకోవడానికి బాగుంటాయి అనమాట. అది వీటికి అక్కడక్కడ ఇలా నాట్లు కూడా పెట్టుకుంటే బాగుంటుంది. ఇవి వచ్చేసి పోపుకి కావాల్సిన మినపప్పు, అలాగే పచ్చెనగపప్పు, ఇంకా కరివేపాకు, ఇవన్నీ మనకి పచ్చడిలో కలుపుకునేవి ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇక సాల్ట్ అయితే మనకి సరిపోతుందో లేదో చూసుకొని కలిపేటప్పుడు కలుపుకోవచ్చు. టమాటా పచ్చడిలో కలపడానికి నేను వేరుశనగ నూనె అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పామ్ ఆయిల్ కూడా తీసుకోవచ్చు, వేరుశనగ నూనె తీసుకోవచ్చు. ఇంకా పచ్చడిలో కలిపే కొన్ని ఆయిల్స్ ఉంటాయి, ఆయిల్ కూడా మీకు నచ్చితే యూస్ చేసుకోవచ్చు అనమాట. రిఫైన్డ్ ఆయిల్ యూస్ చేయడం వల్ల ఏంటంటే పచ్చడి అంత టేస్ట్ ఉండదు అనమాట. లేదంటే మీకు నచ్చితే రిఫైన్డ్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు. నేనైతే ఇదిగో పల్లి ఆయిల్ తీసుకుంటున్నాను. పచ్చడి కోసం పల్లి ఆయిల్ ముందుగానే వేడి చేసి చల్లారేసి పెట్టుకోవాలి పచ్చడిలో కలపడానికి, అందుకని నేను వేడి చేసుకుంటున్నాను. ఈ పచ్చడిలో ముందుగా మనం కారం కలుపుకోవాలన్నమాట. కారం కలుపుకున్న తర్వాతే ఏవైనా కలుపుకోవాలి. నేనైతే ముందు కారం వేసుకొని కలుపుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేసుకొని ఎంత పడుతుంది అనేది చూసుకొని కలుపుకోండి. ఇలా పచ్చడి శుభ్రంగా కలిపేసిన తర్వాత కారం వేసి ఒకసారి కారం సరిపోయిందో లేదో, అంటే మీకు రుచికి తగ్గట్టు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలన్నమాట. నాకైతే సరిపోయింది. మీరు కూడా ఇలా చూసుకుంటూ కారాన్ని అయితే ఆవాలు పొడి ఆడి పెట్టుకున్నాం కదా, ఈ ఆవాల పొడి కూడా ఇందులో వేసి కలిపేసుకోవాలి.
ఇది శుభ్రం కలిసేలాగా ఇలా మనకి కలిపేసుకొని తర్వాత మెంతులు వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మెంతులు వేసుకొని అవి కూడా శుభ్రంగా కలిపేసుకోవాలి. మెంతులు కూడా కలుపుకున్నాక ఈ మనం వెల్లుల్లి సగం సగం దంచి పెట్టుకున్నాం కదా, ఇవి మనకి శుభ్రంగా కలిపేసుకోవాలన్నమాట. పచ్చడంతా శుభ్రంగా కలుపుకుంటే మనకి
మంచి టేస్ట్ వస్తుంది అనమాట. వెల్లుల్లి వలన మంచి సువాసన, మంచి టేస్ట్ వస్తుంది. మనం పచ్చడి ఎంత బాగా కలిపితే అంత బాగా కలుస్తుంది. ఇప్పుడు లాస్ట్ లో మనకి వెల్లుల్లి రెబ్బలు మనం ఇలా ఒలిచి పెట్టుకున్నాం కదా, ఇవైతే మనం కలుపుకుందాము. ఇందులో మనకి చూడండి ఇలాంటి కన్నాలు అవి ఉన్నాయి కదా, ఇలాంటి హోల్స్ ఉన్న కూడా మనం తీసేయాలన్నమాట. లేదంటే పచ్చడి పాడయ్యే అవకాశం ఉంటుంది. మనం ముందు అవన్నీ ఎత్తుకొని తీసుకొని నీట్ గా పెట్టుకోవాలి. నేనైతే ఏరేసి ముందుగా పెట్టుకున్నాను, అవి కూడా ఇందులో వేసి కలిపేసుకుంటున్నాను అనమాట.
మనం పచ్చడి కలిపేటప్పుడు లూజ్ లూజ్గా కాకుండా ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకుంటే మనకి బాగా అన్ని కలుస్తాయి అన్నమాట.
ఇదిగో చూసారు కదా, మంచిగా ఈ విధంగా అయితే కలిపేసుకొని పెట్టుకున్న తర్వాత ఇందులో మనం పోపు కలిపేసుకుందాం. పోపు కోసం పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఇదిగో వేరుశనగ ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఇది వేడవగానే ఇందులో మనం పోపు దినుసులన్నీ వేపుకుందాం. పచ్చడిలో ఊరేసుకోవడానికి ఎండుమిర్చి అయితే తీసుకున్నాం కదా, ఇదిగో ఎండుమిర్చి ఆయిల్లో వేసి ఇప్పుడు వేయించుకుందాం. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి ఎండుమిర్చి వేయించుకొని పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో మనకి కరివేపాకు వేయించుకోవాలన్నమాట. ఇదిగో కరివేపాకు, ఇదిగో చూసారు కదా, ఈ విధంగా వేయించుకుంటే మనకి సరిపోతుంది అనమాట. ఇది తీసుకొని డైరెక్ట్ గా మనం పచ్చడిలోని వేసుకోవచ్చు. తీసుకొని ఇలా డైరెక్ట్ గా మనం పచ్చడిలోకి వేసుకోవచ్చు అనమాట. వేసుకొని కొంచెం చల్లారినాక కలుపుకుందాం. మళ్ళీ మనం పొయ్యి మీద అదే ప్యాన్ పెట్టుకొని మళ్ళీ ఆయిల్ పోసుకొని ఇప్పుడు మనం పోపు దినుసులు అంటే పచ్చనగపప్పున మినప్పప్పు వేయించుకుందాం. అయితే మరిగిపోయింది. ఇదిగో మనం పోపు దినుసులు వేసుకొని వేయించుకుందాం. చూసారా ఎంత బాగా కలర్ఫుల్గా వేయో. ఇలా వేగినప్పుడు మనం ఇందులో కొంచెం ఆవాలు వేసుకోవాలన్నమాట. ముందుగా వేసుకుంటే ఆవాలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకని అవి వేగిన తర్వాత ఇవి వేసుకుని వేయించుకుంటే మనకి కరెక్ట్గా వేగుతాయి అన్నమాట. మనం ఇవి వేపేటప్పుడు పూర్తిగా మంట పెట్టకుండా కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ కూడా పచ్చి అనేది లేకుండా మనం శుభ్రంగా ఇలా వేయించుకోవాలన్నమాట. ఇదిగో చూసారా, ఆవాలు కూడా మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా మనం డైరెక్ట్ గా పచ్చడిలో వేసేసుకుందాం. ఇవి కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం శుభ్రంగా కలుపుకుందాం. పోపు మొత్తం ఇందులో వేసేసుకున్నాం కదా, శుభ్రంగా పచ్చడి అంతా కలిసేలాగా కలుపుకుందాం. కాలుతుందో లేదో చూసుకొని కలుపుకోవాలన్నమాట, లేకపోతే చెయ్యి అంటుకునే ప్రమాదం ఉంది. లేదంటే మీకు ఇంకా కాలుతుంది అనిపిస్తే కొంచెం సేపు ఆగైనా సరే చల్లారాక కలుపుకోండి.
ఇది ఒకసారి కలిపినాక సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చూసుకొని సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుంటే బాగుంటుంది అనమాట.
ఏం చేస్తున్నావు?
పచ్చడి కలుపుతున్నాను నాన్న.
పచ్చడా?
ఇదిగో చూసారు కదా, మొత్తం అంతా శుభ్రంగా కలిసిపోయింది. ఇప్పుడు లాస్ట్ లో అన్నిటికన్నా లాస్ట్ లోని మనం ఎండుమిర్చి వేయించి పెట్టుకున్నాం కదా, అవి కలుపుకోవాలన్నమాట. లేదంటే ముక్క ముక్కలు విరిగిపోతాయి వీటితో పాటు కలిపేస్తే. అప్పుడు ఊరినప్పుడు కొంచెం పొడవుగా ఉండకుండా ముక్క ముక్కలు అయిపోతాయి అన్నమాట, తీసుకొని నంచుకోవడానికి బాగోదు. కాబట్టి లాస్ట్ లో కలుపుకుందాం. ఇప్పుడు పచ్చడి కలపడం అయిపోయింది కదా, ఇప్పుడు వేసేస్తాను. ఒకసారి టేస్ట్ చూద్దాం, అన్ని కలిపాను కదా ఎలా ఉందనేది. సూపర్ అంటే సూపర్. ఇక ఎండుమిర్చి కలిపేస్తే మనం ఇందాక ముందుగా మరిగించి పెట్టుకున్నాం కదా ఆయిల్, అది కూడా ఇందులో కలిపేసి ఇది ఇప్పుడు కలిపాం కదా, మార్నింగ్ ఇవన్నీ కలిసేదాకా ఉంచుకొని మార్నింగ్ ఇంకొకసారి కలిపేసి అప్పుడు డబ్బాల్లో ఎత్తుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పచ్చడి అంతా కలిపేసుకున్నాం కదా, ఇందాక మనం మరిగించి చల్లారేసుకున్న నూనె ఇందులో వేసి కలుపుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్ గా వచ్చిందో పోపు కలిపేసరికి. ఇందులో మనం ఆయిల్ వేసి కలుపుకుంటే ఇంకా మనకి ఒరిజినల్ లుక్ అనేది తెలుస్తుంది అనమాట. ఇదిగో చూసారా, ఆయిల్ వేసేసరికి ఇలా ఉందన్నమాట. ఈ ఆయిల్ ఈ పచ్చడి మొత్తం మనం కలిసిపోయేదాకా మనం శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. ఇదిగో చూసారు కదా, పచ్చడి అయితే కలపడం అయిపోయింది. ఇక లాస్ట్ లో మనం ఎండుమిర్చి అయితే వేసేసుకుందాం. ఇలా కలపడం లాస్ట్ లో మనకి ఇలా ఎండుమిర్చి అయితే వేసుకుంటే విరిగిపోకుండా నీట్ గా మనం కలుపుకోవచ్చు అన్నమాట. ఇలా మనకి పచ్చళ్ళలో ములిగేలాగా కలుపుకొని పెట్టుకుంటే బాగా ఊరి మనకి మజ్జిగన్నంతో, పెరుగన్నంతో, రసం అన్నంతో తినడానికి బాగుంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. నాకు చాలా ఇష్టం పర్సనల్ గా, నా కోసం ఇవి నేను కలుపుకుంటున్నాను అనమాట. ఇంకా మనకి ఇందులో 1 కేజీ ఆయిల్ దాకా పడుతుంది. మనం మళ్ళీ మార్నింగ్ డబ్బాల్లోకి ఎత్తుకునేటప్పుడు మనం ఆయిల్ మరిగించి మళ్ళీ చల్లారేసి వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ప్రజెంట్ ఇప్పుడు ఇది కలపడం అయిపోయింది, అన్ని సరిపోయి చూసాను.
ఇది మనకి ఇలానే కలిపేసిన తర్వాత ఇప్పుడు నేను నైట్ కలుపుతున్నాను, డే దాకా ఇలానే పెట్టేసి మళ్ళీ రేపు మార్నింగ్ ఎంత ఆయిల్ పడుతుందో అంతా చూసుకొని మరిగించి చల్లారేసి అప్పుడు ఇందులో పోసుకొని మళ్ళీ కలిపి తర్వాత డబ్బాలు కూడా కొంచెం కొంచెం ఆయిల్ పోసి పెట్టుకోవాలన్నమాట. అది ఎలా అనేది నేను రేపు మార్నింగ్ మీకు చూపిస్తాను.
చూసారు కదా, ఈ రోజు ప్రాసెస్ అయితే అయిపోయింది. రేపు తెల్లవారు ఏ విధంగా మళ్ళీ ఆయిల్ పోసి కలుపుకోవాలి, డబ్బాలకి పెట్టుకోవాలి అనేది రేపు చూపిస్తాను, ఓకేనా?
నా ఈవినింగ్ టమాటా పచ్చడి మొత్తం పోపేసి కలిపేసాను అనమాట. అది నైట్ నుంచి ఇప్పటి వరకు అలానే పెట్టాను, ఊరితే బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడు మనం బాక్స్కి అయితే ఎత్తేసుకుందాము. బాక్స్కి ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దామండి. చూసారా, ఇలా ఉంటదన్నమాట. ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేయకుండానే మనం మంచిగా ప్రాసెస్ అంతా ఫాలో అయితే ఇలా ఒరిజినల్గా రెడ్ కలర్లో టమాటా పచ్చడి బాగుంటుంది అనమాట. ఇది ఇప్పుడు బాక్స్కి వేసుకుందాం. మనం టమాటా పచ్చడి డబ్బాలు వేసుకునే ముందు ఇలా డబ్బాలో మరిగించి చల్లరేసిన కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మనం పచ్చడి ఇందులోకి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే మనకి చాలా రోజులు పాడవకుండా ఉంటుంది. ఇదిగో చూసారు కదా, డబ్బాలో ఆయిల్ పోసి ఇలా పెడితే మనకి డబ్బా మొత్తం ఆయిల్ అంటుకొని ఎక్కువ రోజులు ఫ్రెష్ ఉండడానికి పనికొస్తుంది అనమాట. ఇదిగో డబ్బాకి అయితే వేసుకున్నాను, చూసారా. మనకి డబ్బాలో ముందుగా ఆయిల్ పోసుకొని డబ్బాలో పచ్చడి వేసుకుంటే మనకి ఆయిల్ ఇలా పైకి వచ్చి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి బాగుంటుంది అనమాట. ఇదిగో చూసారా, ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలి.
ఇదిగో చూసారు కదా, ఫైనల్లీ ఇలా అయితే వచ్చింది. ఖచ్చితంగా ఇలా ట్రై చేస్తే పచ్చడి 100% సంవత్సరాల కొలది కూడా మీకు నిలవ ఉండి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.